మిత్రులారా నమస్తే, నేను మీ Prasad Murthy. Welcome to Pramu talks. ఈ మధ్య విడుదలైన చావా సినిమా మీరందరూ చూసే ఉంటారు. దాని మీద జరుగుతున్నటువంటి చర్చ, రగడ ఇదంతా కూడా వినే ఉంటారు. అది క్రమక్రమంగా క్రమక్రమంగా సినిమా ప్రేమికులు నుంచి మత ప్రేమికుల దాకా వెళ్ళి, అటు నుంచి రాజకీయం దాకా వెళ్ళి మొత్తానికి ఆ సినిమా మరొక రకమైనటువంటి చర్చకు దారితీసినటువంటి పరిస్థితి మనం ఇక్కడ చూస్తున్నాం. సో చాలామందికి చరిత్ర తెలీదు, చాలామందికి సత్యం తెలీదు. సామాన్యులైనటువంటి వాళ్ళే ఎక్కువ, మనలాంటి వాళ్ళు. అసలు చరిత్ర ఏంటి? ఎప్పుడో 400 సంవత్సరాల క్రితం ఔరంగజేబు ఆయన పరిపాలన, అలాగే మొఘలుల సామ్రాజ్యం, ఆనాటి పరిస్థితులు, అప్పుడు ఏం జరిగింది, ఔరంగజేబు నిజంగా ఈ చావా సినిమాలో చూపిస్తున్నట్టుగా అంత క్రూరుడా, అంత నియంత, లేదా హిందువులకు అంత పచ్చి వ్యతిరేకంగా ఆయన వ్యవహారం చేశాడా, సంభాజీ మహారాజుని ఆయనే స్వయంగా శిక్షించాడా, ఇట్లాంటివన్నీ కూడా ఇప్పుడు వస్తున్నాయి. ఉద్రేకాలకు ఉద్వేగాలకు తావివ్వకుండా వాస్తవాలను తెలుసుకొని, చరిత్రకారులు ఏం చెప్పారో తెలుసుకొని మనం మతాన్ని మతంలాగా, సినిమాని సినిమాలాగా, కళను కళలాగా చూస్తే మంచిది. అది అందరికీ శ్రేయస్కరం. ఏ రాజు అయినా, ఏ చక్రవర్తి అయినా తన రాజ్య విస్తరణ కోసం ఇతర రాజులను చంపించడం, బందీలు చేయడం, అయిన వాళ్ళను కూడా బందీలు చేయడం, చంపించడం అనేటటువంటిది సమస్త రాజుల చరిత్రలోనూ చాలా మామూలు విషయంగా ఇది మనం చదువుకున్నాం. కాబట్టి మిత్రులారా, ఎప్పుడో శతాబ్దాల క్రితం జరిగినటువంటి దాన్ని నవలగా రాసి ఆ నవలని సినిమాగా తీశారు. సినిమాని సినిమాగా చూస్తే మంచిది. ఆ సినిమా ద్వారా మళ్ళీ మతం రంగు తీసుకొచ్చి దానితో విద్వేషాలను పెంచుకుంటే లాభం లేదు. అసలు ఈ సినిమాలో సంభాజీ మహారాజుని కేంద్రంగా తీశారు. ఆయన హిందుత్వానికి, హిందూ మతానికి ఆయనే ఏకైక ప్రతినిధిగా, మహాచక్రవర్తిగా ఇక్కడ చూపించారు. ఔరంగజేబు ఆయన క్రూరుడుగా, ఒక క్రూర శాసకుడిగా ఆయన్ని చూపించారు. ఇదంతా ఆ సినిమాలో చూసినటువంటిది, చూపించినటువంటిది. అసలు వాస్తవం ఏమిటి? దీన్ని పట్టుకొని మనం ఊరేగడం, ఉద్వేగాలకు వెళ్ళడం మాట అట్లా ఉంచి, అసలు ఏమిటి ఔరంగజేబు ఎవరు, ఆయన ఏం చేశాడు, సంభాజీ మహారాజు ఎవరు, ఆయన తండ్రి శివాజీ ఎవరు, వీళ్ళకి ఔరంగజేబుకి మధ్య ఉన్నటువంటి వైరుధ్యం ఏంటి, యుద్ధ వాతావరణం ఏంటి, అసలు సత్యం ఏంటి, ఇవన్నీ కూడా మనం ఈ రోజున తెలుసుకుందాం. మన దగ్గర ప్రముఖ సైన్స్ ప్రచారకులు, గొప్ప రచయిత, కవి, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత డాక్టర్ దేవరాజ్ మహారాజ్ గారు ఉన్నారు. ఆయనతో ఈ విషయాలు, ఈ చరిత్రకు సంబంధించినటువంటి అన్ని విషయాలు, చరిత్రను చరిత్రగా, వాస్తవాన్ని వాస్తవంగా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే ప్రేక్షకులందరికీ నమస్కారం.
సార్, <laughs> Thank you.
జై ఇన్సాన్.
అది జై ఇన్సాన్, మనకి కావాల్సినటువంటి స్లోగన్ అది. మనిషి కేంద్రంగా మనుషులు అందరూ బ్రతుకుతారు కాబట్టి. సార్, ఇప్పుడు ఇది ఈ మధ్య ఒక సినిమా వచ్చింది, చావా అనేటటువంటి సినిమా. మీరు సినిమాలకి గట్టా వెళ్ళరు కాబట్టి అది అవసరం లేదు, మీరు చూడాల్సిన అవసరం కూడా లేదు. కానీ ఇక్కడ మన ప్రేక్షకులకి తెలియాల్సినటువంటి విషయం ఏమిటంటే, what is the situation అంటే, అప్పుడు ఆ కాలంలో 16th సెంచరీలో ఔరంగజేబు ఆయనకి శివాజీకి మధ్య ఏం గొడవ జరిగింది, నిజంగా అంత క్రూరమైనటువంటి వాడా, అంత దుర్మార్గుడా ఔరంగజేబు, ఆయన కాలంలో ఏమీ జరగలేదా? నిన్నగాక మొన్న మహారాష్ట్ర అసెంబ్లీలో ఎవరో సమాజ్వాదీ ఎంపీ ఎమ్మెల్యే ఆయన ఔరంగజేబు ఆ కాలంలో కొంత ఏదో అభివృద్ధి జరిగిందని మా చెప్పేటప్పటికి ఆయన సస్పెండ్ చేశారు. ఇక ఏకంగా మొత్తం అరెస్ట్ చేసి ఆయన లోపల పడేయాలని చెప్పి ఫడ్నవీస్ లాంటి ముఖ్యమంత్రి, బీజేపీ ముఖ్యమంత్రి అంటున్నాడు. సో ఈ విధంగా రాజకీయంలోకి కూడా సినిమా వెళ్ళిపోయింది. అసలు వాస్తవం ఏమిటి సార్? అసలు ముందు శివాజీ దగ్గర ప్రారంభిద్దాం. అసలు శివాజీ ఏమిటి, శివాజీని చంపించింది ఎవరు, లేదా ఆయనకు వ్యతిరేకంగా పనిచేసింది ఎవరు, దీని వెనక ఉన్నటువంటి, దీని వెనక మతం ఉందా లేకపోతే రాజకీయం ఉందా, ఏ విధమైనటువంటి చారిత్రక కారణాలు ఉన్నాయి ఏంటి ఒకసారి మన వాళ్ళకి.
మన దేశంలో ఉన్న గొప్ప రాజులలో శివాజీ కూడా ఒకడు. అయితే ఆయన అగ్రకులానికి చెందినవాడు కాదు కాబట్టి అతని పట్టాభిషేకమే చాలా వివాదాస్పదమైంది. ఒక తక్కువ కులం వాడు రాజ్యాధికారానికి రావటమా అని పట్టాభిషేకం చేయటానికి ఏ పురోహితుడు కూడా ముందుకు రాకపోతే బెంగాల్ నుంచి గాగాభట్టు అనే అతనికి ఎక్కువ మొత్తంలో పారితోషికం ఇచ్చి ఆయన్ని పిలుచుకొస్తే ఆయన పట్టాభిషేకం చేశాడు. కానీ శివాజీని ఘోరంగా అవమానించాడు. చేతి బొటన వేలుతో బొట్టు పెట్టడానికి బదులు కాలి బొటన వేలుతో బొట్టు పెట్టి పట్టాభిషేకం చేశాడు. ఒక రాజు అంటే ఆ క్షేత్రానికి పతి, క్షేత్రపతి. ఆ క్షేత్రపతిని చిన్న ఛత్రానికి కుదించి ఛత్రపతి అని బిరుదిచ్చి అక్కడ కూర్చోబెట్టాడు. మొట్టమొదలు అక్కడే పొరపాటు జరిగింది. సరే, రాజు అయ్యాడు కాబట్టి ఆయన ఇవన్నీ మనసులో పెట్టుకోలేదు. బ్రాహ్మణిజం మీద కానీ, ముస్లింల మీద కానీ, ఇతర మతస్థుల మీద కానీ శివాజీకి ఏ రకమైన ప్రత్యేకమైన కోపం కానీ దురుద్దేశాలు కానీ లేవు.
లేవు.
ఆయన ఒక సోషలిస్ట్ విధానంలో అందరినీ కలుపుకొని పోదాము, అందరి బాగోగులు చూద్దాము అనే దృక్పథంతో రాజ్యపాలన చేశాడు. అయితే తర్వాత కాలంలో ఆయనను హిందూ మత ఉద్ధారకుడిగా మనువాదులు ప్రచారం చేశారు. అసలు అక్కడ కాన్ఫ్లిక్ట్ మొఘల్ రాజుకును హిందూ రాజుకు మధ్య కాదు. మొఘల్ రాజుకు హిందూ శివాజీకిను మొఘల్ ముస్లిం రాజుకు మధ్య గొడవలు ఏమిటి అంటే రాజుకు రాజుకు మధ్యలో ఉండే గొడవలే,
గొడవలు మతపరమైనవి కాదు,
మతపరమైన సమస్యలు కానే కావు.
<laughs>
ఔరంగజేబు తన రాజ్యం విస్తరించుకోవాలనుకుంటాడు, శివాజీ తన రాజ్యాన్ని ముందుకు తీసుకుపోవాలనుకుంటాడు.
అది.
ఆ కాన్ఫ్లిక్ట్ తప్ప అక్కడ మతాలు అడ్డు కాలేదు, మతాల పరమైన దురభిప్రాయాలు వాళ్ళ మధ్య లేనే లేవు. ఇంకొకటి ఏమిటంటే శివాజీ ఎంత మంచి పరిపాలన అందించాడంటే ప్రతి రైతుకు కూడా రుణాలు అందించాడు. రుణాలు అందించి అన్నిటినీ ఒకటేసారి చెల్లించలేకపోతే 4-5 తడవలుగా కొద్ది కొద్దిగా తిరిగి చెల్లించుకోవచ్చు అనే సదుపాయం కలిగించాడు. ఈ రకమైన సంస్కరణలతోటి అందరినీ ఆయన. ఇంకొక విషయం, ఇక్కడ మతము ప్రాధాన్యమైతే శివాజీ అంగరక్షకులంతా ముస్లిములు, శివాజీకి సలహాదారులంతా ముస్లిములు.
ఓహో.
చూడండి, మరోవైపు ఔరంగజేబు దగ్గరికి వస్తే ఔరంగజేబుకు కుడి భుజంగా ఉన్నవాడు జైపూర్ రాజు జైసింగ్,
హిందూ రాజు.
హిందువు. అక్కడేమో హిందువులు వాళ్ళ స్వంత లాభం కోసం మొఘలుల దగ్గర భజనలు చేస్తూ తిరిగారు. ఇక్కడ ఎవరితోటి భజన చేయించుకోలేదు శివాజీ. శివాజీ ఏం చేశాడంటే ఆయనకు హిందూ ముస్లిం భేదాభిప్రాయాలు లేవు గనక తనకు ఆత్మీయంగా ఉండి తన మేలు కోరే వాళ్ళు ఎవరైతే వాళ్ళందరినీ దగ్గరికి తీసుకొని తనకు అంగరక్షకులుగా పెట్టుకొని తన దగ్గర సైన్యాధ్యక్షులుగా ఉంచుకున్నాడు.
అదే.
ఇంకొకటి ఏమిటంటే ఆ రోజుల్లో అగ్రవర్ణం వారికే ఈ గడ్ అంటాం కదా, కోటలు, వాటి ఇన్ఛార్జీలుగా వాళ్లను మాత్రమే ఉంచేవాళ్ళు అంతకుముందు.
కోటలు.
శివాజీ వచ్చిన తర్వాతే నిమ్న జాతుల వారైనా సరే ప్రతిభ ఉంటే, వాడి దగ్గర నేర్పరితనం ఉంటే వాడికి ఆ కోటను అప్పగించి వాడిని అక్కడ ఇన్ఛార్జిగా పెట్టి పనులు చేయించుకున్నాడు. ఇక్కడ మనకు అర్థమయ్యేది ఏమిటంటే ప్రజారంజకమైన పాలన శివాజీ అందించాడు ఒకటి, హిందూ ముస్లిం భేదాలు అతను చూడలేదు రెండు. తరువాత మొఘలులకు శివాజీకి వచ్చిన తేడాలు ఏమైనా అవి రాజకీయమైనవి.
రాజ్య విస్తరణ.
తర్వాత ఒక రాజుకు ఒక రాజుకు మధ్య ఉండే ఘర్షణలు తప్ప మరొక మతపరమైన ద్వేషాలు కాదు. ఆ తర్వాత మనువాదులు కల్పించుకొని వీరి మధ్య మతపరమైన ఘర్షణలు జరిగాయి అనేది కల్పించి జనాలకు చెబుతూ వచ్చారు.
వాస్తవంగా సార్, మనువాదులు అంటే గుర్తొచ్చింది, ఈయన శివాజీకి వ్యతిరేకంగా ఆనాడు బ్రాహ్మణ మనువాదులే కుట్రలు చేశారనేటటువంటిది కూడా మీరు ఎక్కడో మాట్లాడిన దాంట్లో విన్నాను నేను.
తప్పకుండా.
అది అంటే ఈయన శూద్రరాజు అని
ఈయన మీకు పట్టాభిషేకం ఎట్లా అయిందో చెప్పాను కదా, ఆ కోపంతో ఇంకోటి ఏం చేశాడంటే, ఒక బ్రాహ్మణుడు ఒక అత్యాచారానికి పాలు పడితే శివాజీ వాడికి మరణ శిక్ష విధించాడు.
చెప్పారు. శిక్ష.
వీడు చిన్న జాతివాడు రాజు కావటమే ఎక్కువ అంటే వీడు బ్రాహ్మడికి శిక్ష వేస్తాడా? మనుస్మృతి ప్రకారము ఆ అర్హత కింది జాతి వారికి లేదు. బ్రాహ్మణుడికి శిక్ష వేసే అంత అది ఒక శూద్రుడైన శివాజీకి ఎట్లా ఉంటుంది అని వీళ్ళు అందరూ శివాజీ మీద పగబట్టారు.
ఓకే.
పగబట్టి వెళ్ళి ఔరంగజేబు దగ్గర భజనలు చేసి ఔరంగజేబు యొక్క ఔరంగజేబుకు ప్రసన్నులై ఆయనకు సహాయపడుతూ శివాజీ యొక్క విషయాలు అక్కడ చేరుస్తూ, తర్వాత శంభాజీ యొక్క అలవాట్ల గురించి, అతడు తిరిగే చోట్ల గురించి తీసుకుపోయి ఔరంగజేబుకు చెబుతూ, ఇలా గూఢాచారులుగా పనిచేసి మొఘలులకు భజన చేసిన వారు బ్రాహ్మణులు, పీష్వాలు.
ఓహో.
ఆ రోజు పీష్వాలు అనేవాళ్ళు.
పీష్వాలు, బ్రాహ్మణ పీష్వాలు.
ఆ పీష్వాలు. ఇంకొకటి ఏమిటంటే ఇక్కడ మనం చాలా ముఖ్యంగా చెప్పుకోవాలి, అసలు శంభాజీని రాజుగా అంగీకరించకుండా అతన్ని పక్కకు నెట్టేసి శివాజీ ఇంకో భార్య కొడుకు రాజారాం అని ఉన్నాడు.
అవునవును.
వాడు చిన్న కుర్రవాడే. అయితే ఆ కుర్రవాణ్ణి సింహాసనం మీద కూర్చోబెడితే ఈ పీష్వాలు తమకు ఇష్టం వచ్చినట్టు అధికారం చేయవచ్చు
అని చెప్పి అక్కడ ఆ పాయింట్ దగ్గరికి వద్దాం సార్, ఆ పాయింట్ దగ్గరికి వద్దాం సంభాజీ దగ్గరికి వచ్చినప్పుడు. అయితే ఇక్కడ మనకి క్లారిటీగా ఒక క్లారిటీ వచ్చింది మీతో మాట్లాడడం వల్ల. అదేమిటయ్యా అంటే శివాజీకి ఔరంగజేబుకి మధ్య ఉన్నటువంటి whatever the dispute was there, అది రాజకీయమైనటువంటి డిస్ప్యూటు, రాజ్య విస్తరణకు సంబంధించినటువంటి డిస్ప్యూటే కానీ మతపరమైంది కాదు. ఎందుకంటే శివాజీ ఆస్థానంలో ముస్లింలు చాలా కీలకమైనటువంటి దాంట్లో ఉన్నారు, ఔరంగజేబు ఆస్థానంలో హిందువులు చాలా కీలకమైనటువంటి స్థానంలో ఉన్నారు కాబట్టి, ఔరంగజేబు శివాజీ హిందువు కాబట్టి, ఆయన హిందూ నాయకుడు కాబట్టి ఆయన సహకరించాలి, బంధించాలి, ఆయన రాజ్యాన్ని ఆక్రమించాలి అనేటటువంటిది ఆ మతపరమైన ఉద్దేశంతో జరగలేదు. అయితే వీళ్ళిద్దరి మధ్య ఈ రాజ్యపరమైనటువంటి ఈ ఏదైతే వైరం ఉందో దాన్ని ఇంకా పెంచడానికి ఈ శివాజీ చుట్టూ ఉన్నటువంటి ఈ శివాజీ శూద్రరాజు కాబట్టి ఆయనకి వ్యతిరేకంగా పనిచేసినటువంటి ఆనాటి బ్రాహ్మణ పేష్వాలు ఆ శక్తులు బాగా పనిచేసాయనేటటువంటిది ఒక చారిత్రకమైనటువంటి సత్యాన్ని ఈరోజు చెప్పుకున్నాం. అయితే సార్, ఇక్కడ ఇప్పుడు నెక్స్ట్ శివాజీ కొడుకు శంభాజీ ఉన్నాడు. ఆ శంభాజీ మహారాజునే ఇప్పుడు బాగా హిందూ నాయకుడు, బాగా ప్రతినిధి, ఆయన వీరుడు, శూరుడు, ఔరంగజేబు క్రూరుడు అని చెప్పి వీళ్ళు చూపిస్తారు. ఇదేదో గొడవ జరుగుతుంది. అయితే ఇప్పుడు మీరు ఇందాక చెప్పినట్టుగా నిజంగా ఈ శంభాజీని చంపించడంలో ఔరంగజేబు పాత్ర ఎంత, ఆయన వెనకే ఉంటూ ఆయన చుట్టూ ఉంటూ చేసినటువంటి వీళ్ళ పాత్ర ఎంత, ఇది కొంచెం మీరు చెప్పండి సార్.
పీష్వాల పాత్రనే అధికంగా ఉంది ఇక్కడ. ఎందుకు అంటే ఇంకా విషయాల్లోకి పోయే ముందు నేను ఒక్కటి గుర్తు చేయదలుచుకున్నాను. సామాన్య జనం అందరూ చూసుంటారు, శివాజీ ఆ భవానీదేవి నుండి కత్తి తీసుకోవటం, భవానీ కత్తి శివాజీకి ప్రసాదించటం అనేది ఆ ఫోటో చాలామంది చూసుంటారు. ఆయనేమో ఆ భవానీకి నమస్కరిస్తూ ఆ కత్తిని స్వీకరిస్తున్న పటాలు చాలామంది ఇళ్లల్లో ఉంటాయి. అది భవానీ ప్రత్యక్షం కావటము, ఖడ్గాన్ని ప్రసాదించటము మనువాదులు కల్పించి ప్రచారం చేసిన కట్టుకథ. ఏ భవానీదేవి ఏ శివాజీకి ప్రత్యక్షం కాలేదు. మరి ఆ ఖడ్గం ఎక్కడిది? ఆ ఖడ్గం ఇప్పుడు లండన్ మ్యూజియంలో ఉంది ఇప్పటికీ. ఆ ఖడ్గం ఎక్కడిది అంటే అది స్పెయిన్లో తయారైంది.
ఓకే,
స్పెయిన్లో తయారైంది. ఆ ఖడ్గం మీద పొడి అక్షరాలు కొన్ని ఉన్నాయి. ఆ పొడి అక్షరాల్ని చరిత్రకారులు, పరిశీలకులు మొత్తం చూసి ఇది ఇక్కడి ఖడ్గం కాదు, ఇది స్పెయిన్లో తయారై భారతదేశానికి వచ్చింది. ఆయనకు ఒక చోట ఒక నిటారుగా ఒక కత్తి.